రేపు పదకొండవ తారీఖున అంటే బుధవారం రోజున మనకు ఎంతో శక్తివంతమైనటువంటి పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి చాలా పవిత్రమైనది, చాలా పవర్ఫుల్. మనకి ఈ పౌర్ణమి అతేంద్రియ శక్తులతో కూడుకొని వస్తుంది. ఈ పౌర్ణమిని జ్యేష్ఠ పౌర్ణమి అంటారు. అంటే జ్యేష్ఠ మాసంలో వస్తున్నటువంటి పౌర్ణమి కాబట్టి ఈ పౌర్ణమి జ్యేష్ఠ పౌర్ణమి అని, అలాగే ఏరువాక పౌర్ణమి అని కూడా అంటారనమాట. ఈ పౌర్ణమికి అంటే మనకు ప్రతి నెలలో కూడా పౌర్ణములు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఈ జ్యేష్ఠ పౌర్ణమికి అన్నింటికన్నా కూడా శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. మనకు అందులోనూ బుధవారంతో కూడా కూడుకొని వచ్చింది కాబట్టి మనకున్నటువంటి దోషాలన్నింటినీ కూడా తొలగించుకొని మన ఇంటి లోపలికి లక్ష్మీదేవి అడుగు పెట్టడానికి కలబంద మొక్కతో పరిహారం అనేది ఈరోజు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కలబంద అంటే ఎంతో పవిత్రమైనటువంటి మొక్క అన్న విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. కలబందలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ముగ్గురమ్మల స్వరూపంగా కూడా చెప్పుకుంటూ ఉంటారనమాట. కలబంద యొక్క మొట్టమొదటి భాగంలో లక్ష్మీదేవి, మధ్య భాగంలో పార్వతీదేవి, చిట్ట చివరి భాగంలో సరస్వతీదేవి కొలువై ఉంటారని చెప్పి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఇలాంటి పౌర్ణమి తిథి రోజున కలబంద మొక్కతో ఈ పరిహారం గనక మీరు చేసుకున్నట్లయితే తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద, ఐశ్వర్యం అనేవి మీ సొంతం అవుతాయన్నమాట. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. అది ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు అంత చక్కగా అర్థమవుతుంది. రేపేంటంటే అంటే పదకొండవ తారీఖున మనకి బుధవారం రోజున ఎంతో శక్తివంతమైనటువంటి జ్యేష్ఠ పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం అన్నమాట. పౌర్ణమి రోజున ప్రత్యేకంగా ఏంటంటే ఆ లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటారనమాట. పౌర్ణమి రోజున చేసేటటువంటి పూజలు చక్కగా ఆ తల్లికి అందుతాయన్నమాట. పౌర్ణమి రోజున సాయంత్రం సంధ్యా సమయంలో ఆ తల్లి భూలోకాన సంచరిస్తూ ఉంటుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఆ రోజున చేసేటటువంటి పరిహారాలకు కానివ్వండి, పూజలకు కానివ్వండి, ఎంతో పవర్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఆ రోజు చేసిని చక్కగా సిద్ధిస్తాయి మనకు. ఖచ్చితంగా మనం దేని గురించి అయితే చేస్తున్నామో అది ఖచ్చితంగా జరిగి తీరుతుందన్నమాట. అంటే పరిహారాలు చేసే వారందరూ కూడా పెద్ద పెద్ద ఋషులు, మునులు, యోగులు ఇలాంటి వారందరూ కూడా ఈ పౌర్ణమి అమావాస్య తిథుల కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి అతేంద్రియ శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇలా ఈ రోజున మనం ఏ సమయంలో పరిహారం చేసుకున్నా కూడా మనకు అద్భుతంగా సిద్ధిస్తుంది. కాబట్టి ఇంత మంచి విశిష్టమైనటువంటి రోజున చక్కగా మీరు ఈ కలబంద మొక్కతో పరిహారం అనేది చేసుకోవటం వలన ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి తల్లి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. కలబంద మొక్క దేవతా వృక్షం అండి. కలబంద మొక్క ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉన్నట్లే. ఆ ఇంట్లో ఇక సంపదలకు కానీ లేదా నష్టాలకు కానీ లేదా గొడవలకి కానీ చికాకులకు కానీ ఎటువంటి అంటే ఇది అనేవి రావని చెప్పుకోవచ్చు అనమాట. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా సంతోషము ఆనందము తాండవిస్తూ ఉంటాయి. కలబంద దృష్టి దోషాన్ని తీసేయటానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. కలబంద మొక్కకు మనం గమనించినట్లయితే చిట్ట చివరి భాగాల్లో ముళ్ళు ఉంటాయన్నమాట. అంటే ఏంటి, మనకి చెడును తీసేయటానికి బాగా ఉపయోగపడుతుంది. ఇట్లా మనకేంటంటే ఒక చిన్న కలబంద మొక్కను మీరు పీకొచ్చుకుంటే సరిపోతుందన్నమాట. ఇవి మనకేంటంటే ఒక చిన్న మొక్కను నాటుకున్నా కూడా అంటు మొక్కలు అంటే ఒకదానికొకటి అంటు మొక్కలు వచ్చేసి చక్కగా పెరుగుతూ ఉంటాయి. వీటిని మనం ఏంటంటే ప్రత్యేకంగా ఈ రోజుల్లో ఈ కలబంద మొక్కల యొక్క విశిష్టత అనేది బాగా పెరిగింది. అంటే వెనకటి రోజుల్లో పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు కలబంద మొక్క ప్రతి ఇంటింటికి కూడా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా కుండీల్లో అవ్వచ్చు లేదా నేలల్లో అవ్వచ్చు పెంచుకుంటున్నారు. కలబంద మొక్క మనకేంటంటే సౌందర్యపరంగా కూడా బాగా అంటే ఆరోగ్యపరంగా, సౌందర్యపరంగా, అలాగే పరిహారాల పరంగా ఇలా అన్ని రకాలుగా కూడా ఎన్నో రకాలైనటువంటి ఉపయోగాలు అనేవి ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ కలబంద మొక్క ఏంటంటే మనకు చెడును తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి, ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటేనండి ఏడు తరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపదను మనకు తెచ్చిపెట్టడానికి ఈ కలబంద మొక్క ఎంతో బ్రహ్మాండంగా పనిచేస్తుందన్నమాట. ఈ రోజున ఉదయాన్నే లేచి చక్కగా అంటే సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని కాస్త ఇల్లు తుడిచేటటువంటి నీళ్ళల్లో రాళ్ళ ఉప్పు వేసేసి ఇల్లు తుడిచేసి అంటే ప్రతి మూల మూలలో ప్రతి గది గదిలో కూడా తుడవాలన్నమాట. తర్వాత పసుపు నీటితో ఇంటిని ఒకసారి చల్లేసేయండి. ఇల్లంతా కూడా పసుపు నీటిని చిలకరించండి. ఇక తర్వాత గుమ్మం బయట కూడా చక్కగా నీటితో శుభ్రంగా కడుక్కొని ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా గడప మీద కూడా ముగ్గులు పెట్టేసి మీరు ఈ కలబంద మొక్క పరిహారం అనేది చేసుకోండి. ఈ రోజున చక్కగా తలంటు స్నానం చేసి నలుపు రంగు బట్టలు మాత్రం పొరపాటును కూడా ధరించకూడదండి. అలా చేసి మీరు మాంసాహారం అనేది కూడా పొరపాటును కూడా వండకూడదు, తినకూడదు. ఇలాంటి నియమాలను ఆచరించుకుంటూ మీరు ఈ కలబంద మొక్క పరిహారం అనేది చేసుకున్నట్లయితే చక్కగా మీ కోరిక ఏదైనా ఉన్నా కూడా తప్పకుండా నెరవేరుతుందనమాట. ఇలాగ మీరు సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారం చేసుకోండి, మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే దేవతలు తిరిగే సమయము అలాగే చెడు శక్తులు కూడా తిరిగేటటువంటి సమయం కాబట్టి ఆ చెడునంతటినీ కూడా దేవతలు అంతం చేసేటటువంటి సమయంగా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇలాంటి మంచి సమయంలో మీరు సాయంత్రం అంటే సుమారు నాలుగు గంటల ప్రాంతం దగ్గర నుంచి పది పది నలభై ఐదు అలా వరకు మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదు. అసలు సాయంత్రం సమయంలో చేస్తేనే మనకు మంచి ఫలితం కూడా ఉంటుందన్నమాట. ఇక ఒక కలబంద మొక్కను, చిన్న అంటు మొక్కను పీక్కొచ్చుకోండి. దానికి వ్రేళ్ళు కూడా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. వ్రేళ్ళు ఉంటేనే ఆ మొక్కకు పవర్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కలబంద మొక్క పెరిగే విధానాన్ని బట్టి కూడా మన ఇంట్లో కలుసుబాటు ఎలా ఉందనేది పెంచి తెలుసుకోవచ్చు అనమాట. కలబంద మొక్క ఎంత గుబురుగా పెరిగితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ధనం అనేది అంత బాగా పెరుగుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు.
ఇలాగా ఒక చిన్న అంటు మొక్కను పీక్కొచ్చుకోండి. తర్వాత దాన్ని చక్కగా నీటితో శుభ్రం చేసుకోండి. మట్టి అదంతా పోయేలాగా శుభ్రంగా నీటితో క్లీన్ చేసుకోండి. ఇక అలా చేసిన తర్వాత మీరేంటంటే చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకొని ఆ కలబంద మొక్కను ఒక పొడి గుడ్డతో శుభ్రంగా తుడిచేసి ఒక ప్లేటులో కాస్తంత పసుపు వేసి ఆ పసుపులో నీటిని కలిపేసి చక్కగా పేస్ట్ లాగా చేసేసి మనకి ఇక్కడ వీడియోలో క్లుప్తంగా చూపిస్తామండి. అలాగా ఆ పసుపుని ఏంటంటే ఆ కలబంద మొక్కకి మొత్తానికి కూడా అట్లా అంతా పూసేసేయండి పసుపుని. అప్పుడు మొత్తం కూడా కలబంద మొక్క మొత్తం కూడా ఏంటంటే పసుపు పచ్చగా మారుతుంది. పసుపు పచ్చగా మారటం వల్ల ఏంటంటే ఆ కలబందకు ఉన్నటువంటి శక్తి అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. కలబంద మొక్కకి ఏంటంటే దైవశక్తి ఉంటుంది, అలాగే ప్రకృతి యొక్క శక్తి కూడా పుష్కలంగా ఉంటుందన్నమాట. అలాగే మనం ఇక్కడ ఈ పసుపును కూడా రాయటం వల్ల ఏంటంటే దానికి ఉన్నటువంటి శక్తులు అనేవి అధికమవుతాయి అన్నమాట. పవర్స్ అనేవి బాగా పెరుగుతాయి. పసుపు పవిత్రమైనది, శుద్ధి అయినది కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఇక తర్వాత పసుపు రాసిన తర్వాత ఆ కలబంద మొక్కకంతా కూడా కుంకుమ బొట్లు చక్కగా పెట్టేసేసేయండి. కుంకుమ ఏంటి అనంటే కుంకుమ ఎంతో మంచిది. అలాగే కుంకుమ మనకు ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి చెడును తీసేసి మనకు మంచిని తెచ్చిపెట్టుకోవటానికి కుంకుమ చాలా బాగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఈ కలబంద మొక్కకు మొత్తానికి కూడా ఏంటంటే చక్కగా కుంకుమ బొట్లు పెట్టేసేసేయండి. కుంకుమ ముఖ్యంగా నరదృష్టిని తీసేయటానికి బాగా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. మనకు చెడుని తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి కల ఈ కుంకుమ అనేది ఎంతో శక్తివంతంగా ఉపయోగపడుతుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అలాగ కుంకుమ బొట్లతో కూడా అలంకరించిన తర్వాత ఇవి మొత్తం కూడా మీరు ఒక స్టీల్ ప్లేట్లో అవ్వచ్చు, రాగి ప్లేట్లో అవ్వచ్చు, ఇత్తడి ప్లేట్లో అవ్వచ్చు, అలా పెట్టేసేసుకోండి. ఇక తర్వాత ఆ ప్లేట్లో మీరేంటంటే ఉప్పు ఉంటుంది కదండి, రాళ్ళ ఉప్పు. ఆ రాళ్ళ ఉప్పును కూడా తీసుకొని మనకి ఎడమ చేత్తో ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పును, ఆ రాళ్ళ ఉప్పును కూడా తీసుకొని ఆ ప్లేట్లో పెట్టేసేసేయండి. తర్వాత ఇక్కడ రాళ్ళ ఉప్పు ఎందుకంటే రాళ్ళ ఉప్పు అనేది నెగిటివిటీని తీసేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. రాళ్ళ ఉప్పు ఏంటంటే మనకున్నటువంటి అప్పులను, ఆర్థిక సమస్యలను, ముఖ్యంగా నరదిష్టిని కూడా తీసేయడానికి బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఎడమ చేత్తో కాస్తంత రాళ్ళ ఉప్పును తీసుకోండి. తర్వాత ఒక పసుపు కొమ్మును తీసుకోండి. పసుపు కొమ్ము ఏంటంటే ఎంతో అంటే మంగళకరమైందనమాట. పసుపు కొమ్ముకి పసుపు కన్నా కూడా శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే పసుపు కొమ్ములో కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుందన్నమాట. కాబట్టి పసుపు కొమ్మును ఒకటి తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత దీనితో పాటుగా నాలుగు లేదా ఐదు యాలకులు తీసుకోండి. ఇక్కడ యాలకులు ఏంటంటే మన సంపాదనను పెంచడానికి బాగా ఉపయోగపడతాయన్నమాట. ధనాన్ని ఆకర్షించడానికి యాలకులు ఎంతో అద్భుతంగా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి అలాగా యాలకులను కూడా తీసుకోండి. యాలకులు ఏంటంటే ధనాకర్షణకు, జనాకర్షణకు బాగా శక్తివంతంగా ఉపయోగపడతాయి.
యాలకుల్ని మనం అంటే మనం కొంతమందిని మనం చూసుకుంటున్నట్లయితే బీరువాలో పెట్టుకుంటారు, పర్సుల్లో పెట్టుకుంటారు, జేబుల్లో పెట్టుకుంటారు. ఇలా పెట్టుకోవటం వల్ల ఏంటంటే ఆకుపచ్చ రంగులో ఉండే యాలకులు ధనాన్ని బాగా ఆకర్షిస్తాయి అన్నమాట. కాబట్టి యాలకులకు అంత శక్తి ఉంది. ఈ పౌర్ణమికి ఇలా యాలకులతో కూడా ఇట్లా పెట్టేసేయటం వల్ల మనకి ధనాకర్షణ అనేది చాలా బాగా పెరుగుతుందనమాట. ఇక అలా అలా పెట్టేసి ఒక గులాబీ పుష్పం కానీ లేదా ఒక గులాబీ రెమ్మలు కానీ ఇక్కడ చూపించినట్లుగా వేయండి. ఎందుకంటే ఖచ్చితంగా పుష్పాలు అనేవి కూడా మనం సమర్పించుకోవాలి. మీ దగ్గర మందార పువ్వు ఉంటే మందార పువ్వు, లేదా గులాబీ పువ్వు ఉంటే గులాబీ పువ్వు, లేదా గులాబీ రెమ్మలు, ఇలా ఏవైనా సరే ఒక పువ్వు అనేది కూడా మనం అక్కడ సమర్పించుకోవాలన్నమాట. అలా చేసేసి ఇవన్నీ కూడా మీరు ఒక ప్లేట్లో పెట్టుకోండి. ప్లేట్లో పెట్టేసి మీ ఇల్లంతా కూడా కలియి తిప్పండి. అంటే వంటగదిలో, బెడ్రూమ్లో, హాల్లో, మీ ఇంటి చుట్టూత వరండాలో ఆ ప్లేటు పట్టుకొని చక్కగా తిరగండి. తిరిగేటప్పుడు సంకల్పం చెప్పుకోండి. ఇంటి పరంగా బాగా కలిసి రావాలి, ఇంట్లో ఉన్నటువంటి చెడు అంతా వెళ్ళిపోవాలి, డబ్బు విపరీతంగా ఖర్చు అయిపోతుంది, అనవసరంగా వృధా ఖర్చులు వచ్చి నెత్తి మీద పడుతున్నాయి, ఆ వృధా ఖర్చులు తగ్గాలి, నీటికిలాగా వృధా అయిపోతుంది డబ్బు, డబ్బు మనకు మాకు పొదుపు అవ్వాలి, సంపాదన పెరగాలి, అప్పులు తీరిపోవాలి, మాకు తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద మాకు రావాలమ్మా, మాకు కలుసుబాటునివ్వమ్మా, కష్టాన్ని చేసుకునే శక్తిని మంచి ఆరోగ్యాన్ని మాకు ప్రసాదించు తల్లి అని చెప్పేసి ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు నరదృష్టి అండి. ముఖ్యంగా నరదృష్టికి ఏంటంటే నల్లరాళ్ళు కూడా పగిలిపోతాయన్నమాట. ఎదురిళ్ళ వాళ్ళు, ఇరుగు పొరుగు వారు, బంధువులు ఎప్పుడూ కూడా మనం పట్టించుకోము. మనం ఏంటంటే ఎవరిని పట్టించుకోము, మన బాధలేదో మనం పడుతూ ఉంటాము. కానీ వాళ్ళకేంటంటే వాళ్ళవి కాకుండా ముందు మనయ్యే కావాలన్నమాట. అలా ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఉంటారు. ప్రతి విషయం కూడా ముందు మనకు తెలియని కూడా మన విషయాలు వాళ్ళకు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. అంటే తెలుసుకుంటూ ఉంటారనమాట. అట్లాగా ప్రతీది కూడా ఏది చెప్పు ఏది చేసుకున్నా కూడా ఎంత రహస్యంగా ఉంచినా కూడా తెలుసుకుంటారనమాట. అలాగ ప్రత్యేకమైన చూపులు ఉన్నప్పుడు ఏంటంటే ఎంత మనం జాగ్రత్తలు పడ్డా కూడా ఇబ్బందులు అనేవి వస్తూనే ఉంటాయన్నమాట. కాబట్టి మీరేంటంటే చక్కగా అదంతా కూడా పోవటానికి ఈ కలబంద మొక్క అనేది చాలా బాగా అలా ప్రతి రూమ్లో కూడా ఇవన్నీ పెట్టి తిప్పినప్పుడు ఆ చెడునంతటినీ కూడా గ్రహించేస్తాయి అన్నమాట. మనకు సంపాదనను బాగా పెంచడానికి కూడా బాగా ఉపయోగపడతాయి. ఇక ఈ ప్లేట్కి ఏంటంటే తీసుకెళ్ళి దేవుడు ముందల అంటే దీపారాధన చేస్తారు కదండి లక్ష్మీదేవికి, అక్కడ అక్కడ తీసుకెళ్ళి ప్లేట్ పెట్టేసేసి సాంబ్రాణి ధూపం వేసేసి హారతి కర్పూరం కూడా వెలిగించేసి ఆ ప్లేటుని తీసుకెళ్ళి మీరేం చేస్తారంటే నమస్కారం చేసుకున్న తర్వాత మీ ఇంటి హాల్లో పెట్టేసేసేయండి. హాల్లో పెట్టడం వల్ల ఏంటంటే మీకు నాలుగు దిక్కుల నుంచి వచ్చేటటువంటి సమస్యలను ఈ ప్లేట్ అనేది గ్రహించేసిద్ది అనమాట. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అంటే తగలకుండా కొంచెం పైకి పెట్టుకోండి. అలా పెట్టడం వలన ఏంటంటే ఇంటి లోపలికి చెడును రానివ్వదు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి చెడును కూడా బయటికి తరిమివేస్తుంది.
ఇలా ఈ ప్లేటును ఎవ్వరికి అందకుండా, ఎవరికి కనబడకుండా, ఎవ్వరు చూడని కాడ అలా పెట్టేసేసి మీరేంటంటే మూడు రోజులు ఉంచుకోవచ్చు, ఐదు రోజులు ఉంచుకోవచ్చు, ఏడు లేదా పదకొండు రోజులు, పదిహేను రోజులైనా సరే మీకు ఇంకా కావాలి బాగుంది అని అనుకుంటే, అంటే రంగు మారకుండా ఉప్పు కానివ్వండి ఇవన్నీ కూడా మీరు నెల రోజుల వరకైనా కూడా ఉంచుకోవచ్చు అనమాట. అలా ఉంచుకున్న తర్వాత వీటన్నింటినీ కూడా తీసుకువెళ్ళి ఎవ్వరు తొక్కని చోట కానీ పారే నీళ్ళల్లో కానీ పోసేసేయండి. ఇలాగ అన్ని రోజులు ఇంట్లో ఉంచడం వలన ఏంటంటే మనం కలబంద మొక్క గుమ్మానికి కూడా కట్టుకుంటారండి కొంతమంది. మీరు కావాలి అనుకుంటే ఇలా మీరు గుమ్మానికైనా కట్టుకోవచ్చు. ఈ కల కలబంద మొక్కను తల్లకిందులుగానైనా వేలాడదీయవచ్చు, లేదా ఇలా ఒక ప్లేట్లో పెట్టేసి మీరు ఇంట్లోనైనా పెట్టుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా మీకు అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. ఒకవేళ మీరు గుమ్మానికి కట్టుకోవాలనుకోండి, కలబంద మొక్కను తల్లకిందులుగా వేలాడ వేలాడతీసి ఇందులో ఉన్నవన్నీ కూడా ఒక ఎరుపు రంగు వస్త్రంలో వేసుకొని మూటలాగా కట్టుకొని మీరు అలాగైనా గుమ్మానికి కట్టుకోవచ్చు. లేదా మాకు మామూలుగానైనా సరే అంటే ఇంట్లో ఉన్నా కూడా మీకు ఇదే శక్తి అనేది వస్తుందన్నమాట. ఇంకా ఇలా చేయటం వలన అలా గుమ్మానికి కట్టుకున్న దానికన్నా కూడా ఇవన్నీ కూడా మనకేంటంటే చక్కగా అన్ని రకాలుగా ప్రకృతి యొక్క శక్తులన్నీ కూడా తగులుతూ ఉంటాయి కాబట్టి ఇది ఇంకా మంచి అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుందన్నమాట. అలా హాల్లో పెట్టేసేసేయండి. అలా మీరు చెప్పాను కదా, పదకొండు రోజులు కానీ పదిహేను రోజుల వరకు ఉంచుకొని తర్వాత పారే నీళ్ళల్లో కానీ ఎక్కడన్నా పోసేసేయండి. ఇలా చేయటం వలన ఏంటంటే మీ ఇంటి పరంగా ఉన్నటువంటి చెడునంతటిని కూడా అవి లాగేసేసి మీకు మంచిని తెచ్చిపెట్టి బాగా కలిసి కలుసుబాటు తెచ్చుకోవటానికి ఈ పరిహారం అనేది నెంబర్ వన్గా పనిచేస్తుంది. పదిహేను రోజుల తర్వాత కూడా ఈ మొక్క బాగుంది అనుకోండి, దాన్ని మీరు మామూలుగా నేలలోనైనా పాతి పెట్టుకోవచ్చు. అలాగైనా సరే మీకేంటంటే మొక్క చక్కగా పెరుగుతుందనమాట. అలా ఉంది కదా, చెడును గ్రహిస్తుంది కదా, దాన్ని మొక్కను పాతుకోకూడదు అని ఏమీ లేదనమాట. చక్కగా పాతుకోవచ్చు. దానివల్ల ఇంకా మనకు మరింత మొక్కలు పెరుగుతాయి, అంటే మన యొక్క సంపద కూడా అలా పెరుగుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఇలా చేసిన తర్వాత మార్పులు మీరే గమనిస్తారు. డబ్బు రావాల్సిన కాడి నుంచి రావటము, అప్పులు తీరటము, సంపాదన పెరగటము, మీరు కావాలి అనుకున్నవి చక్కగా మీ కోరికలు తీరటము అన్నీ కూడా చక్కగా జరుగుతాయన్నమాట. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. తిరుగులేని రాజయోగం పట్టి డబ్బును మీరు చూస్తాం అనేది చూసి, అంటే అంతకు ముందల కూడా ఎప్పుడూ చూడని డబ్బును చూసి మీరే ఆశ్చర్యపడతారనమాట. అంత అద్భుతంగా సిరి సంపదలతో ఈ కలబంద మొక్క పరిహారం అనేది బాగా సిద్ధిస్తుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది కలబంద మొక్కతో. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.